ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ మీద లోన్ రైజ్ చేసిందా అధ్యక్ష మొత్తం డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రైతు చేసింది రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇందులో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి అసలు ఇల్లు ఇవ్వాల లోన్ రైజ్ చేసింది డెబ్బై ఏడు వేల ఆరు వందల మంది మీద వాళ్లలో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి ఇల్లు ఇవ్వలేదు వాళ్ళకి ఈఎంఐలు వస్తున్నాయి వాళ్ళు ఎన్పి అవుతుంది వాళ్ళ అకౌంట్స్ ఇప్పుడు యాక్చువల్ గా మనం కంప్లీట్ చేయాలని బ్యాంక్ లో పోతే బ్యాంక్ వాళ్ళు మీరు కూడా అగ్రిమెంట్ లో ఉండరు కాబట్టి ఆ డబ్బులు కట్టమని కూర్చున్నారు అయితే ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా బ్యాంక్ లోన్ రైట్ చేశారు అది కట్టడానికి ముఖ్యమంత్రి గారిని అడిగాం నూట నలభై కోట్లు యాక్చువల్ గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు ఎందుకంటే నూట నలభై కోట్లు ఫస్ట్ బ్యాంక్ కడితే వాళ్ళ యొక్క అకౌంట్స్ ఎన్పి కావు దాన్ని శాంక్షన్ చేశారు ఆ ఫైల్ టెక్నికల్ గా చిన్న ఇష్యూలో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ వస్తుంది అది కూడా వారం రోజులు కంప్లీట్ అవుతుంది ఆ జంగానే ఆ యొక్క నూట నలభై కోట్లు కట్టడం జరుగుతుంది అధ్యక్ష ఇంట్రెస్ట్ అండ్ ఇన్స్టాల్మెంట్ అంటే ఇల్లే ఇవ్వకుండా లోన్ ఉంటుందండి అండి ఇల్లు చేసుకోమన్నాడు అనుకోండి అతని పేరు మీద అయితే ట్రై పార్టీ అగ్రిమెంట్ గవర్నమెంట్ ఉంది పేదలు నిరుపేదలు వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి వాళ్ళకి ఇల్లుస్తాం అధ్యక్ష వాళ్ళందరికి ఎవరికైతే ఉందో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష సభ్యులు చెప్పినట్టు ఏంటంటే కొన్ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చారు యాక్చువల్ గా దాని మీద కూడా ఎంక్వైరీ చేసి జరుగుతుంది అధ్యక్ష కొన్ని ఐడెంటిఫై అయ్యి కూడా ఎవరైతే ఐడెంటిఫై అయ్యి వాళ్ళకి క్యాన్సిల్ చేయమని ఒక జియో నెంబర్ థర్టీ నైన్ ఇచ్చాము అధ్యక్ష జియో నెంబర్ థర్టీ నైన్ లో ఇన్ ఎలిజిబిలిటీ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుంటే క్యాన్సిల్ చేసి ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇచ్చాము అక్కడ ఇన్ఛార్జ్ మంత్రికి యాక్చువల్ గా మేజర్ గా చేసేటట్టుగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష